Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ముందుగా మీ అందరికీ ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? ఈరోజు నా డేలో నేను ఏం చేస్తాను అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈరోజు మార్నింగే నేనైతే హాట్ వాటర్ అయితే తాగేసానండి. ఈ హాట్ వాటర్ అండి, ఒక లోటా అయితే వాటర్ తాగేసాను. ఇంకా అది కంప్లీట్ చేసుకుని నేను ఎక్కడైతే వాకింగ్ అయితే చేస్తున్నాను. ఇంతకుముందు అయితే బయటికి వెళ్ళి చేసేదానండి, కొంచెం కుదరట్లేదు, అంటే ఎర్లీగా వెళ్ళడానికి అవ్వట్లేదండి. అందుకని చెప్పేసి ఇంకా ఇంట్లోనే చేసుకుంటున్నాను ఒక ఫార్టీ మినిట్స్ అలాగా. ఇంకా అది కంప్లీట్ చేసుకుని నేను మార్నింగే ఖర్జూరం అయితే తీసుకుంటానండి. అదే డేట్స్ అండి, అవి తీసుకుంటాను. ఒక త్రీ అయితే తింటానండి. ఇంకొకటి అంటే ఫోర్ తీసుకోవాలి నేను తీసుకునేది, అయితే నేను మూడు అయితే తింటాను. ఇంకొకటి అయితే నేను ఎప్పుడైనా మధ్యాహ్నం టైంలో కొంచెం క్రేవింగ్ అనిపించి స్వీట్ తినాలనిపించినప్పుడు ఇంకోటి తింటానండి మధ్యాహ్నం ఆ టైంలో, ఈవినింగ్ ఆ టైంలో. అందుకని చెప్పేసి త్రీ అయితే తీసుకున్నాను. ఇంకా అది తినేసిన తర్వాత ఇంకా నా టైం డేలో ఉండే క్లీనింగ్ రొటీన్ ఉంటుంది కదండి, ఇంకా అదైతే క్లీన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే హాల్లోకి వచ్చి మొత్తం అన్నీ సర్దులుపుకొని ఫస్ట్ అయితే ఇంకా సోఫా అయితే క్లీన్ చేసుకుంటానండి. ఇది అంతా పెట్టుకున్నా కానీ ఖచ్చితంగా దుమ్ము అయితే పడుతుంది, సరిగ్గా ఉండదు. కాబట్టి ఒకసారి క్లీన్ చేసుకొని పెట్టుకుంటే మనకు కూడా కొంచెం ఎవరైనా ఇంటికి సడన్గా ఇంటికి వచ్చినా కానీ నీట్గా ఉండాలి కదా. నాకు అలా ఉండడమే ఇష్టము, క్లీన్గా ఉండాలి. మనం కూర్చున్నా కానీ మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకుంటాను. ఇంకా అది క్లీన్ చేసేసుకొని పక్కనున్న స్టూల్ ఒకటి ఉంటుందండి, దాని మీద నేనైతే ఒక ఫ్లవర్ వాజ్ దాని మీద ఒక బుక్ అయితే పెట్టుకుంటాను. ఎందుకంటే నేను దై దైవ మర్మాలు చదువుతానని చెప్పాను కదా చాలాసార్లు, అది దానికి సంబంధించిన బుక్ అయితే ఎదురుగుండా పెట్టుకుంటాను. ఒక్కోసారి ఖాళీగా ఉన్నది నాకు టైం కుదిరింది అనుకున్నప్పుడు ఖచ్చితంగా చదువుకుంటానండి. అంటే చదవనని కాదు, కానీ చదువుతాను. కానీ ఎక్కువగా బైబిల్ చదువుతాను. దీన్ని అయితే కొంచెం నాకు టైం ఇంకెక్కువ ఉంది అనుకున్న టైంలో నేనైతే ఇంకా దైవ మర్మాలు అయితే చదువుకుంటానండి. దాని తర్వాత ఇంకా ఇక్కడ టేబుల్ కూడా క్లీన్ చేసేసుకొని ఇక్కడ ఈ షెల్ఫ్ సెల్ పాయింట్ అండి, ఇది సెల్ అనేది పెట్టుకునే ప్లేస్ అండి. ఇది ఈ ప్లేస్లో అయితే నేను ఇంకా సెల్స్ అన్నీ ఛార్జింగ్ అయి పెట్టుకుంటా. ఈ ప్లేస్ యూస్ చేస్తాం ఎక్కువ. ఇది కూడా ఒకసారి అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇక చూసారా, రెండు సెల్స్ ఉన్నాయి, సెల్ అయితే ఉన్నాయి మొబైల్స్. ఇవి ఎప్పటి నుంచో కొంచెం బాగు చేయించండి, నాకు యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి అంటున్నాను. అయితే అది చాలా రోజులు అయిపోయింది, ఎప్పటి నుంచో అనుకోవాలని చెప్పేసి అవ్వట్లేదండి, అందుకే ఎదురుగుండా పెట్టుకున్నాము. ఇంకా అది కంప్లీట్ చేసేసుకొని క్లీన్ చేసేసుకొని ఇక్కడ అయితే ఒకసారి హౌస్ అంతా క్లీన్ చేసేసుకుంటున్నానండి, తుడిచేసుకుంటున్నాను. ఇది కంప్లీట్ చేసుకుంటేనే కదండి మనసు ప్రశాంతంగా ఉంటుంది. నేనైతే కన్ ఖచ్చితంగా ఇల్లు అయితే క్లీన్ చేసేసుకున్న తర్వాత నేను ఏ పనైనా చేసుకోగలను, ఇంట్రెస్ట్గా చేసుకోగలను. ఫస్ట్ అయితే ఇంకా ఇల్లు అంతా క్లీన్ చేసేసుకుని తర్వాత వంటగదిలోకి వచ్చానండి. వంటగదిలో నేను రాత్రి కడిగి పెట్టుకున్న గిన్నెలు అయితే అన్నీ ఒక దాంట్లో ఒక ఎక్కడ పెట్టాల్సిన గిన్నెలు అక్కడ అన్నీ సర్దేసుకుంటున్నానండి. ఇవాళ అంటే నేను నైటే కడిగేసుకోవడం వలన కొంచెం టైం ప్లస్ అయింది. ఇంకా ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే నేను రైస్ అయితే కడుగుతున్నానండి. బ్రౌన్ రైస్ కదా, కొంచెం ఎక్కువసార్లు కడగాలండి, ఎందుకంటే ఎక్కువ పొట్టు అనేది ఉంటుంది. అందుకని చెప్పేసి ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే కడుక్కోవాలి. దాని తర్వాత నేను ఈరోజు పప్పు గోంగూర చేద్దాం అనుకుంటున్నాను. దానికి సంబంధించి పప్పు అయితే నానబెట్టుకుంటున్నానండి. పప్పు ఇలా నానబెట్టేసుకుంటే మనం తొందరగా ఉడుకుతుంది, దాంతోపాటు మంచిది కూడా, గ్యాస్ అయితే ఫామ్ అవ్వదు. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంకా ఇలా నానబెట్టేసుకుని పెట్టేసుకుంటాను. వంట చేసుకున్నప్పుడు నాకు కొంచెం తొందరగా అవుతుంది పని కూడా, దాంతోపాటు నాకు ఈజీగా అవుతుంది, తొందరగా పనులు అయితే కంప్లీట్ అవుతాయి కదా. అందుకని చెప్పేసి ఫస్ట్ నానబెట్టేసుకుని పక్కన పెట్టేసుకుంటానండి. ఈ లోపల నాకైతే ఆర్డర్ అయితే వచ్చింది. ఈ అదేనండి, ఏం లేదు, ఇక్కడ మీకు చాక్లెట్ కనిపిస్తుంది కదా, అదేనండి ఆర్డర్ పెట్టింది. చాక్లెట్ కాదండి, ఇది చాక్లెట్ లాంటి పర్ఫ్యూమ్ అండి. ఇది చాలా బాగుంది. ఇది నేను స్ప్రే చేసుకుని ఒక twenty four hours twenty four hours వరకు ఉంచుకున్నానండి. స్మెల్ అయితే చాలా చాలా బాగుంది. నేను ఇది మీషోలో తీసుకున్నానండి. దీని మీద ఎంఆర్పి అయితే త్రీ ఫార్టీ ఫోర్ రూపీస్ ఎంతో ఉందండి, నేను కరెక్ట్గా చెప్పలేదు కానీ కానీ నాకు ఇదే వన్ ఫిఫ్టీ వన్కే వచ్చింది. మీకు కావాలనుకుంటే మీషోలో పర్చేస్ చేసుకోవచ్చు, చాలా బాగుంది. పర్ఫ్యూమ్ అయితే చాలా లాంగ్ లాస్టింగ్ ఉంది, నాకు నచ్చింది. చాక్లెట్ ఫ్లేవర్ అనమాట. ఇంకా అది కంప్లీట్ అయిన తర్వాత నేను ఇంకా ప్రేయర్కి అయితే కూర్చున్నాను. ఈరోజు నేను ప్రేయర్ కంటే నేను ఏం చదివానంటే ఎజ్రాలోనే ఉన్నాను. నేను మొన్నటి నుంచి చెప్తున్నాను కదా, ఎజ్రానే చదువుతున్నాను, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. నాకు కొంచెం ఇంకా డౌట్స్ ఉన్నాయి, అందుకని చెప్పేసి కొంచెం లేట్గా చదువుతున్నాను అనమాట. నేనైతే దాని గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, కానీ ఈరోజు మీకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నానండి. దేవుని ప్రేమ ఎట్లాంటిది అనేది మాత్రం చిన్నగా చెప్పాలనుకుంటున్నాను. మనుషులు నిన్ను ద్వేషిస్తే దేవుడు నిన్ను ప్రేమిస్తాడండి. మనుషులను హేళన చేస్తే దేవుడు చేరదీసి నిన్ను హత్తుకుంటాడు. మనుషులు మనసు నిన్ను గాయపరుస్తుందేమో, దేవుడు నిన్ను బాగు చేస్తాడు. అంటే ఆ గాయాన్ని తగ్గించి నిన్ను బే నిన్ను ఆయన వైపు ఆయన ప్రేమ చూపిస్తాడు. దేవుని ప్రేమ రుచి చూసిన వాళ్ళే మనుషుల ప్రేమ కోసం ప్రలాపింపరు. అంటే దేవుడు మనం ప్రేమిస్తున్నాడు కదా, ఆ ప్రేమ ముందు మనుషుల ప్రేమ ఎంత చిన్నదో కదా, ఆయన ప్రేమ అంత గొప్పదండి. ఎందుకంటే ఆయన ప్రేమ అన్నిటికంటే మధురమైనది. నిజమే కదా, మన ప్రేమ ఈ లోకం వరకే ఉంటుంది, కానీ మన ప్రేమ అనేది ఇంతవరకే. కానీ దేవుని ప్రేమ శాశ్వతమైనది. ఆయన్ని మనం ఎంత ప్రేమిస్తామో దేవుడు నిన్ను అంతకన్నా అధికంగా ప్రేమిస్తాడు. ఆయన మీద నమ్మకం ఉంచుకోవాలి, ఆయన్ని ప్రేమించడం నేర్చుకోండి. అంతేకాదు, ఆయన యొక్క మాటలు మనం అర్థం చేసుకుంటే అందులోనే కనిపిస్తుంది ఆయన ప్రేమ అనేది. దేవుడు నిన్ను ఇంతగా హెచ్చిస్తాడు. అందుకనే దేవుని ప్రేమించడం ఫస్ట్ నేర్చుకోండి. లోకం ప్రేమ అనేది శాశ్వతం కాదు, అది గుర్తుంచుకోండి. నేను చెప్పాలన్నది ఇది.
దేవుని ప్రేమ గొప్పదని చెప్పేసి. ఇంకా అది కంప్లీట్ అయిన తర్వాత నేను ఇక్కడ లంచ్ అయితే చేస్తున్నాను. సారీ, లంచ్ కాదు, టిఫిన్ అయితే చేస్తున్నానండి. టిఫిన్ నేను ప్రేయర్ అయిన తర్వాత ట్రై చేస్తాను మ్యాక్సిమము. బాగా ఆకలేస్తుందంటే మాత్రం నేను ముందు తినేస్తాను. మ్యాక్సిమం ప్రేయర్ అయిన తర్వాత చేస్తాను. మీకు చెప్పాను కదా, మా డాడీ కూడా టిఫిన్ కూడా మాకు ఎప్పుడు పెడతారో తెలుసా? ప్రేయర్ అయిన తర్వాత, అంటే ఫ్యామిలీ ప్రేయర్ అవ్వాలి, దాని తర్వాత టిఫిన్ అయితే చేస్తామండి. ఇక్కడ కూడా నేను కూడా అదే పాటిస్తాను. మా డాడీ నన్ను మమ్మల్ని మాకు నేర్పించింది అదే కదా. తల్లిదండ్రులు చెప్పిన మాటలు వినాలంటారు, కానీ ఆయన చెప్పింది కూడా చాలా విలువైనది. మా తల్లి కూడా అంతే ప్రేమగా చూస్తుంది. ఎంత ప్రేమిస్తుందో అంతే కోపంగా ప్రేయర్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటారండి తల్లిదండ్రులు ఇద్దరు. మేము అట్లా పెరిగాం కాబట్టి నేను కూడా మీకు ఈ వాక్యాలు చెప్పడానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను. ఎందుకంటే దేవుడు నిజమైన ప్రేమ కదండి. ఆయన ప్రేమ ముందు మనం ఎంత అండి. తల్లిదండ్రులు మనల్ని ఎంతో ప్రేమిస్తారు, కానీ ఈ ప్రేమ ఈ లోకం వరకే. మనం పరలోకం వెళ్తే ఆ ప్రేమ ఇంకా బాగుంటుంది కదా. ఆ ప్రేమ కోసం మనం ప్ర ప్రయత్నిద్దాము, దానికోసం ఎక్కువగా ఆలోచిస్తాం, చే చేద్దామండి. నేను నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం అవ్వకపోతే అర్థం చేసుకుంటే ప్రయత్నించండి. ఇంకా అది కంప్లీట్ అయిన తర్వాత నేను టిఫిన్ చేసేసానండి. టిఫిన్ అయిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఈరోజు అయితే నేను పప్పు అన్న పప్పు గోంగూర వండుతానని చెప్పాను కదా, దానికోసం అని చెప్పేసి ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, దాంతోపాటు ఉప్పు, పసుపు, కారం, ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వాటర్ అంతా అడ్జస్ట్ చేసుకుని నేనైతే ఇలా మూత పెట్టుకుని ఇంకా స్టవ్ మీద పెట్టేసుకున్నానండి. దాని తర్వాత ఈరోజు నేను ఫ్రైగా బీట్రూట్ని క్యారెట్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అని చెప్పేసి ఇలాగ అయితే ఫస్ట్ అయితే పీల్ చేసుకుంటున్నాను. నేను ఇది చాపింగ్ మోడ్లో చేస్తున్నానండి. మీకు తెలుసా, ఇది మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. ఇందులో నేనైతే ఫ్రైకి ఎక్కువ ఫ్రై చేయాలనుకున్నప్పుడల్లా నేను దీంట్లోనే కట్ చేసుకుంటానండి. నాకు ఈజీగా అయిపోతుంది, తొందరగా మనకి అదే మే మీ మనకి కావాల్సిన షేప్లో వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి, లేకపోతే మాత్రం ఖచ్చితంగా తీసుకుంటే ట్రై చేయండి. ఇలా మనం హ్యాండ్తో చేయకోకుండా కాకుండా అదేనండి ఎలక్ట్రికల్తో కూడా చేసుకునేది కూడా వచ్చింది కదా, దాంతో కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఇలాగా రెండు సార్లు చేస్తున్నానంటే ఒక్క టూ సెకండ్స్లో నాకైతే కంప్లీట్గా అయిపోయిందండి. చూడండి ఎంత చిన్నగా వచ్చినాయో, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడైతే పప్పు నానబెట్టేసుకున్నాను, రైస్ కూడా పెట్టేశాను. చూడండి ఎంత సన్నంగా వచ్చిందో, నాకు బాగా నచ్చింది. మీకు కూడా చూ మీకు కూడా యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఇంకా గిన్నెలు అయితే కొన్ని లైట్గా ఉన్నాయి, ఇక్కడ కడిగేసుకున్నాను. నేను ఇక్కడ మీకు పప్పు అన్నీ క్లియర్గా క్లారిటీగా చూపించట్లేదు, కానీ దీని అయితే చూపిస్తానండి.
అదే ఫ్రై చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా ఈజీగా అయిపోతుందండి. ఇలా చేసుకుంటే అంటే కొత్తగా వంట చేసుకునే వాళ్ళకి జస్ట్ లేకపోతే ఈజీగా అయిపోవాలి ఏదైనా అనుకున్నప్పుడు, హెల్తీగా తినాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ నేనైతే ఇక్కడ పప్పు నూనె తీసుకున్నాను. దాంట్లోనే కరివేపాకు, దాంతోపాటు ఇన్ పచ్చిమిర్చి కూడా వేసుకొని మంచిగా వేగనిచ్చానండి. ఇది వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర కూడా వేసుకుని అది కూడా వేగిన తర్వాత ఇక్కడైతే శనగపప్పు తీసుకున్నాను. కొంచెం ఎక్కువ తీసుకున్నానండి, నాకు ఇష్టం అని చెప్పేసి. అది కూడా కొంచెం మంచిగా వేగింది అనుకున్న తర్వాత నేనైతే దీంట్లో ఎండుమిర్చి అయితే చిన్న చిన్నగా కట్ చేసుకుని అయితే వేసుకున్నానండి. అవి కూడా వేగిన తర్వాత నేను ఇక్కడ ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అదేనండి క్యారెట్ బీట్రూట్, అది కూడా దీంట్లో వేసుకొని మంచిగా కలుపుతున్నానండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి ఏంటంటే కొంచెం మన బాగా ఉడుకుతుంది. ఒక్క చోటనే అలా ఉంచేసామనుకో దానికి అంత అవ్వదు, అందుకని చెప్పేసి అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి. నేను ఈ లోపల అయితే నేను మజ్జిగ చేసుకుని తాగుతున్నానండి. ఈ రెసిపీని కూడా మీకు చూపిస్తానులేండి తర్వాత, ఇప్పుడైతే చూపించట్లేదు. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా నాకు నచ్చుతుంది, ఆల్రెడీ మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇది కొంచెం ఒక ఒక సిక్స్టీ పర్సెంట్ బాగా మగ్గిపోయింది అనుకున్నప్పుడు నేనైతే ఇక్కడ ఉప్పు అయితే వేసుకున్నాను. ఉప్పు వేసుకుని మంచిగా కలిపిన తర్వాత కొంతసేపటికి నాకు ఇలాగా దగ్గరకు వచ్చేసింది, అంటే మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు నేను పసుపు దీంట్లోనే ఇంకొంచెం ఒక నాలుగు రెబ్బలు వెల్లుల్లిపాయలు అయితే చితక కొట్టుకొని వేసుకున్నాను. అది కూడా కొంచెం మంచిగా వేగిన తర్వాత నేను అందులో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నానండి. మంచిగా ఉడికిపోతుంది, తొందరగా అయిపోతుంది, అంతే ఈజీగా అయిపోతుంది. ఎంత మీరు ఇంత ఇబ్బంది పడక్కర్లేదు, అది నేను చెప్పాలనుకున్నది. మీరు కూడా ఈజీగా చేసుకుంటారని చెప్తున్నానండి. ఇప్పుడు నేనైతే ఇక్కడ ప్లేటింగ్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ క్యారెట్ బీట్రూట్ ఫ్రై కొంచెం, దాంట్లోనే పప్పు గోంగూర కొంచెం, దాంతోపాటు ఎండుమిర్చి ఫ్రై అండి. పప్పు కదండి, దాంతోపాటు నేను కొంచెం ఇక్కడ ప పండు మిర్చి పచ్చడి ఉంటుంది కదా, దాన్ని కొంచెం వేసుకున్నాను. నాకు పప్పు ఉన్నదంటే ఖచ్చితంగా కొంచెం పచ్చడి అయితే పెట్టుకోవాలి, నాకు ఇది బాగా అలవాటు అయిపోయింది, అందుకని చెప్పేసి పచ్చడి అయితే వేసుకున్నాను. ఇంకా ఈ మూడు అయితే వేసుకుని మంచిగా తినేసానండి. కంప్లీట్గా చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. అంతేకాదండి, నేను చెప్పాను కదా ప్రే దేవుని ప్రేమ గురించి. మనుషుల ప్రేమ గొప్పది కాదని చెప్పను, కానీ దేవుని ప్రేమ అంతకన్నా గొప్పది, అది తెలుసుకుంటే చాలు. అంతేనండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చింది, యూస్ఫుల్గా ఉంది అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.